కమనీయంగా కళ్యాణం, చిక్కిన చిరుత, కల్తీపై కన్నెర్ర, అవనిగడ్డలో విషాదం. ఇలాంటి మరిన్ని విశేషాలు మన ఊరు మన వార్తల్లో ఇప్పుడు చూద్దాం. శ్రీకాకుళంలోని పొట్టి శ్రీరాములు మార్కెట్ అభివృద్ధికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, కలెక్టర్ స్వప్నిల్ దినకర్తో కలిసి మార్కెట్ ప్రాంగణాన్ని ఆయన పరిశీలించారు. మార్కెట్ పునర్నిర్మాణానికి సంబంధించి అధికారులతో చర్చించారు. మార్కెట్ సమస్యలపై స్థానికులను అడిగి తెలుసుకున్నారు. గత పాలకులు ఎలాంటి సలహాలు, ప్రణాళికలు లేకుండా మార్కెట్ను నిర్మించారని మంత్రి ఆరోపించారు. సమగ్ర ప్రణాళికతో అందరికీ ఉపయోగపడేలా కూటమి సర్కార్ మార్కెట్ యార్డ్ నిర్మాణం చేపట్టబోతుందని మంత్రి అచ్చెన్నాయుడు పేర్కొన్నారు.
ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగడానికి, ప్రజలందరూ సుఖమైనటువంటి జీవనం సాగించడానికి శ్రీరామచంద్రుడి ఆశీస్సులు కావాలని శ్రీరామచంద్రుడికి నమస్కరిస్తూ, ఇక శ్రీకాకుళం హెడ్ క్వార్టర్ మనందరము చూసినటువంటి నగరం, పేరుకి జిల్లా హెడ్ క్వార్టర్ తప్ప ఎటువంటి అభివృద్ధి కూడా జరగనటువంటి పరిస్థితి మనందరం చూశాం. మొన్నను ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత ముఖ్యంగా రామ్మోహన్ నాయుడు, శాసనసభ్యుడు శంకర్, అందులో మన కలెక్టర్ గారు ఒక టీం వర్క్గా చేసి ఎట్టి పరిస్థితిలో శ్రీకాకుళం పట్టణాన్ని అన్ని విధాలుగా.
అధికారం కోసం కాకుండా దేశం కోసం, ధర్మం కోసం పనిచేసే ఏకైక నాయకత్వం బీజేపీ అని కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో పర్యటించిన ఆయన భీమవరంలో బీజేపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో బీజేపీ జెండాను ఎగురవేసి కమలం గుర్తుకు పాలాభిషేకం చేశారు. బీజేపీ ఒక బలమైన శక్తిగా ఏర్పడేందుకు కారణం మాజీ ప్రధాని వాజ్పేయి అని, ప్రపంచ దేశాల సరసన భారతదేశాన్ని నిలబెట్టిన ఘనత ప్రధాని మోదీకే దక్కుతుందని శ్రీనివాస్ వర్మ అభివర్ణించారు. దేశం కోసం త్యాగాలు చేసిన లక్షలాది మంది కార్యకర్తల శ్రమ ఫలితమే కేంద్రంలో మూడోసారి బీజేపీని అధికారంలోకి వచ్చేలా చేసిందని తెలిపారు. శ్రీరామనవమి పురస్కరించుకుని వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా వేద మంత్రోచ్చారణలతో ఆలయ అర్చకులు నిర్వహించారు. దేవతామూర్తులకు స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస పట్టు వస్త్రాలు సమర్పించారు. కళ్యాణ పందిరం వద్దకు పల్లకి సేవలో శ్రీ సీతారాముల దేవతల ఉత్సవ విగ్రహాలను ఎదుర్కోలు నిర్వహించి ముత్యాల పందిరిలో ప్రతిష్ఠించారు. దేవతామూర్తులను ఆచార్య దంపతులు యగురాచకొండ భానుకృష్ణ దంపతులు కళ్యాణం నిర్వహించారు. అభిషేక లగ్న ముహూర్తంలో రాములోరి కళ్యాణం నిర్వహించారు. సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు లక్షలాది మంది భక్తులు తరలివచ్చారు. సీతారాముల కళ్యాణం జరుగుతున్న సమయంలో హిజ్రాలు, జోగినీలు తలపై జీలకర్ర బెల్లం పెట్టుకుని తాళి కట్టుకుని తలంబ్రాలు పోసుకున్నారు.
దేశవ్యాప్తంగా శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్న వేళ జనగామ జిల్లాలో తీవ్ర విషాదం నెలకొంది. పాలకుర్తి మండలం వల్మిడి సీతారాముల కళ్యాణ ఉత్సవంలో అపశృతి ఏర్పడింది. శ్రీరామనవమి సందర్భంగా వల్మిడి గ్రామంలో సీతారాముల కళ్యాణ మహోత్సవానికి పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. అంగరంగ వైభవంగా వేడుక మొదలవగా ఒక్కసారిగా గాలి దుమారం బీభత్సం సృష్టించింది. భారీ గాలులు భక్తులను ఉక్కిరిబిక్కిరి చేశాయి. వేగంగా వీచిన గాలులకు కళ్యాణ మండపం, భక్తులు కూర్చున్న టెంట్లు కుప్పకూలిపోయాయి. ఈ ఘటనలో పలువురు భక్తులకు తీవ్రంగా గాయాలయ్యాయి. ఇనుపరాడ్లు పట్టంతో బాధితుల తలలు పగిలి తీవ్ర రక్తస్రావమైంది. హుటాహుటిన వారిని స్థానిక ఆసుపత్రికి తీసుకెళ్లారు. మరికొందరు భక్తులకు సైతం గాయాలవగా అయితే వారిలో బాధితుల్లో వసూరి మారమ్మ పరిస్థితి ప్రస్తుతం విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. పండగ వేళ ఇలాంటి ఘటన జరగడంతో వల్మిడిలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అనంతపురం నగరం జై శ్రీరామ్ అనే నినాదంతో దద్దరిల్లిపోయింది. రామనామ స్మరణతో మారుమోగిపోయింది. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో చేపట్టిన శ్రీరామ శోభయాత్ర కార్యక్రమం ఆధ్యాత్మిక వాతావరణం నింపింది. శ్రీరామనవమి సందర్భంగా వేలాది మంది ద్విచక్ర వాహనదారులతో బైక్ ర్యాలీ ఏర్పాటు చేశారు. మెదక్ ఎంపీ రఘునందన్ రావుతో పాటు మంత్రి సత్యకుమార్, బీజేపీ, జనసేన నాయకులు పెద్ద సంఖ్యలో ఇందులో పాల్గొన్నారు. ప్రభుత్వ జూనియర్ కళాశాల నుంచి ప్రారంభమైన శోభాయాత్ర నగరంలోని శ్రీకంఠం, పాత ఊరు, సప్తగిరి సర్కిల్, టవర్ క్లాక్ మీదుగా కళ్యాణదుర్గం రోడ్డు వరకు సాగింది. శ్రీరాముడు ఆదర్శ పురుషుడని, సమాజానికి హిందుత్వ విధానం నేర్పించారని మంత్రి సత్యకుమార్ అన్నారు. హిందుత్వంలో ఉన్న సంస్కృతి ఇతర ఏ విధానంలో లేదన్నారు. హైదరాబాద్లో కూడా ఈ తరహా ఐక్యతతో శోభయాత్ర జరగలేదన్నారు ఎంపీ రఘునందన్. జై శ్రీరామ్ అనే నినాదం అనంతపురం నుంచి అయోధ్యకు వినపడాలని, హిందూ ఐక్యత మాత్రమే ఈ దేశాన్ని కాపాడుతోంది అన్నారు రఘునందన్ రావు. రాష్ట్ర వ్యాప్తంగా శ్రీరామనవమి వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. కాంగ్రెస్ సీనియర్ లీడర్ జగ్గారెడ్డి ఆధ్వర్యంలో సంగారెడ్డిలో శ్రీరామనవమి వేడుకలు నేత్రపర్వంగా సాగాయి. రామ్ మందిరంలో జ్యోతిర్వసు విద్యాపీఠం వ్యవస్థాపకుడు మహేశ్వర శర్మ సిద్ధాంతి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. రాముల వారి అలంకరణ కోసం బంగారు ఆభరణాలకు పూజలు చేసిన అనంతరం జగ్గారెడ్డి కుటుంబ సభ్యులు వాటిని అలంకరించేందుకు తీసుకొచ్చారు. ఈ వేడుకల్లో పాల్గొనేందుకు సంగారెడ్డి పరిసర ప్రాంతాల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున క్యూ కట్టారు. ఆలయంలోని సీతారామస్వాముల విగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను వితరణ చేశారు. రంగారెడ్డి జిల్లాలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. మణికొండ మున్సిపల్ పరిధిలోని బీఆర్సీ గేటెడ్ కమ్యూనిటీలో రాములవారి కళ్యాణ ఉత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో కాలనీవాసులు పాల్గొని రాములవారి కళ్యాణ ఉత్సవాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించి స్వామివారి కృప ఎల్లప్పుడూ ఉండాలని వేద పండితులు ఆశీర్వచనాలు తీసుకున్నారు.
శ్రీకాకుళం జిల్లా పలాసలో శ్రీరామనవమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. పలాస రామాలయం 50 వసంతాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఈ ఏడాది ఆలయ కమిటీ ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసింది. ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. వేకువజాము నుంచే వేలాది మంది భక్తులు కోదండరాముని దర్శించుకునేందుకు క్యూ కట్టారు. భక్తుల జై శ్రీరామ్ నామస్మరణలతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. రామాలయం 50 వసంతాలు పూర్తి చేసుకుని గోల్డెన్ జూబ్లీ జరుపుకుంటున్న క్రమంలో భక్తజనంతో ఆలయం మొత్తం కిటకిటలాడిపోయింది. పెద్ద సంఖ్యలో మహిళలు, వృద్ధులు, చిన్నారులు సీతారాముల కళ్యాణ మహోత్సవంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. చౌటుప్పల్లో నిర్వహించిన సీతారామచంద్ర కళ్యాణ మహోత్సవంలో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. అనంతరం స్వామివార్లకు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించి కళ్యాణం జరిపించారు. Telangana లో రోజు రోజుకు బీజేపీ పార్టీ బలపడుతోందని ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయాలంటూ ఆయన పిలుపునిచ్చారు. పార్టీ ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో అందరినీ కలుపుకుని దేశం అభివృద్ధి కోసం పాటుపడుతున్న ఏకైక పార్టీ బీజేపీ అని ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడానికి ప్రధాని మోదీ ఎంతగానో కృషి చేస్తున్నారని విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే సుజనా చౌదరి అన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఘనంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిగాయి. బీజేపీ జెండాను ఎమ్మెల్యే సుజనా చౌదరి ఆవిష్కరించారు. ఈ వేడుకల కోసం భారీగా బీజేపీ కార్యకర్తలు, నాయకులు తరలివచ్చారు. 1980లో జనసంఘ్ నుంచి చాలా ఒడిదుడుకులను తట్టుకుని భారతీయ జనతా పార్టీ నిలబడిందని ఎమ్మెల్యే తెలిపారు. ప్రపంచంలో ఎక్కువ మంది కార్యకర్తలు కలిగిన పార్టీ బీజేపీ అని చెప్పారు. 2 సీట్ల నుంచి ప్రారంభమై 300కు పైగా సీట్లు కమలం పార్టీకి రావడం చాలా గొప్ప విశేషమని సుజనా అభివర్ణించారు. ఇక 10 ఏళ్ల నుంచి దేశం కోసం ప్రధాని మోదీ చాలా కష్టపడుతున్నారని సుజనా చౌదరి తెలిపారు. దేశాన్ని మోదీ నాయకత్వంలో మరింత ముందుకు తీసుకెళ్తామని ఉద్ఘాటించారు. వాజ్పేయి, అద్వానీ లాంటి నేతల నుంచి నేడు నరేంద్ర మోదీ, అమిత్ షా లాంటి సమర్థవంతమైన నాయకులు కలిగిన పార్టీ బీజేపీ అని చెప్పారు. నేడు దేశవ్యాప్తంగా ఘనంగా బీజేపీ ఆవిర్భావ వేడుకలు జరగడం గొప్ప విషయమని తెలిపారు. ఈ నేపథ్యంలో దేశ ప్రజలందరికీ ఎమ్మెల్యే సుజనా చౌదరి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు.